జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, గురువారం. తిథి సూర్యోదయకాల తిథి పాడ్యమి. మరి పాడ్యమి ఈరోజు ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విధియ. నక్షత్రం కృత్తికా నక్షత్రం ఈరోజు పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి రోహిణి నక్షత్రము. చంద్రరాశి వృషభ రాశి, వర్జము ఈరోజు రేపు మూడు గంటల పది నిమిషాలు ఏఎం నుండి రేపు నాలుగు గంటల నలభై రెండు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము పది గంటల ఒక నిమిషం ఏఎం నుండి పది గంటల యాభై రెండు నిమిషాలు ఏఎం వరకు, మరియు మూడు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ఒక నిమిషం పిఎం వరకు. రాహుకాలము ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు. ఈరోజు తొమ్మిది ఇరవై ఎనిమిది పిఎం నుండి పది యాభై తొమ్మిది పిఎం వరకు కూడా ఈ యొక్క అమృత గడియలు ఉన్నవి. మరి యోగం శోభన యోగం ఈరోజు రెండు గంటల నలభై ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి అతికంఠ యోగం. కరణం భవకరణం ఈరోజు ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి బాలవకరణం. తర్వాత నక్షత్రము పాదాల వారీగా కృతికా నక్షత్రము రెండవ పాదం ఈరోజు పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలు ఏఎం వరకు, కృత్తిక మూడవ పాదం ఈరోజు ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు ఏఎం వరకు, కృత్తిక నాలుగో పాదం ఈరోజు పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, రోహిణి ఒకటో పాదం ఈరోజు ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మేషరాశి, అశుభ సమయం గుళిక కాలము ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం నుండి పది గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం వరకు. యమగంట కాలము ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల ఇరవై నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం, చంద్రాస్తము ఎనిమిది గంటల ఐదు నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఎనిమిది నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి సూర్య శివవాసం శ్మశానవాసము. ప్రయాణాదులకు దిశశూల ఉత్తర దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశ ప్రయాణించకుండా ఉండాలి. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే జీలకర్ర నోట్లో వేసుకొని బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈరోజు పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార కనుక మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ఇక్కడ మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మాత్రం నైదన తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రం విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. మరి పదకొండు యాభై ఆరు ఏఎం తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారం రోహిణి హస్త శ్రవణం వీరికి జన్మతార కనుక మంచిది కాదు.
మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్రతార కనుక మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. అశ్విని మక మూల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార కనుక చాలా మంచిది. చంద్రబలం కలిగినటువంటి రాసులు మేష కర్కాటక సింహ తుల వృశ్చిక ధనసు మకర మరియు మీనరాశి వారి చంద్రబలం కూడా ఉంది. తులరాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు తుల కుంభరాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించడం, నూతన ఆభరణాలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మూడుసార్లు నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి నూతన గృహప్రవేశం చేయకూడదు. తప్పనిసరిగా దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇటు నుంచి బయలుదేరండి. ఇట్లా ప్రతిరోజు మనము నేటి పంచాంగం అందిస్తున్నాం. మన Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.